నిన్న పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన తర్వాత దానికి ప్రతిస్పందనగా స్టాక్ మార్కెట్లలో భారీ పతనం మనకు కనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే బ్లడ్ బాత్ అని దీన్ని చెప్పొచ్చు. పది లక్షల కోట్ల రూపాయల మదుపర్ల సంపద ఆవిరైపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఏంటి రీజన్ ఏంటి అండ్ ప్రభుత్వ స్పందన ఎలా ఉంది? ఇవి టెంపరీగా ఉంటుందా లేకపోతే ఇదే ట్రెండ్ కొనసాగే అవకాశం ఉందా స్టాక్ మార్కెట్స్ లో? ఏమంటారు ఎంజీ రావు గారు?
ఎస్ అండి, ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజున స్టాక్ మార్కెట్లో అంటే మనకి ఇండియాకి ముంబైలో ఉన్న బిఎస్సి థర్టీ సెన్సెక్స్ ఒకటి, National Stock Exchange Nifty fifty index ఒకటి ఒడిదుడుకులు వస్తుంది. కాస్త అటు ఇటు అప్ అండ్ డౌన్ అనేది సహజం. కానీ ఆరు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవైలో ఇలాగే ఒకసారి కొలాప్స్ అయిందండి, స్టాక్ మార్కెట్ క్రాష్ అయింది. ఆరు సంవత్సరాల తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ ప్రవేశపెట్టిన కొన్ని గంటల్లో మన ఇండియన్ స్టాక్ మార్కెట్ అంటే ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద స్టాక్ మార్కెట్ అనమాట. సుమారు మన జీడిపి కంటే ఐదు ట్రిలియన్ డాలర్లు అక్కడ పెట్టుబడులు, డెరివా ఇన్వెస్టర్లు, మదుపరుల సంపద అటు ఇటు వెళ్తూ ఉంటుంది అనమాట. ప్రపంచంలో నాలుగో అతిపెద్ద స్టాక్ మార్కెట్. అది లేకపోతే ఇండియా అభివృద్ధి చెందడం అంటే అది ఇన్వెస్ట్మెంట్ ఈ చిన్న చిన్న రిటైల్ ఇన్వెస్టర్ల నుంచి, మదుపరుల నుంచి అక్కడ పోగవుతా అక్కడ నుంచి కంపెనీలకి ఆ డబ్బు వెళుతూ ఉంటుంది అనమాట. మన భాషలు మంచిగా చెప్పాలంటే, లేమైన భాషలు చెప్పాలంటే ఇంత స్టాక్ మార్కెట్ బడ్జెట్కి నెగిటివ్గా ప్రతిస్పందించింది. ఎందుకు ప్రతిస్పందించింది అంటే చాలా దారుణంగా వాళ్ళు అంటే మధు ఎప్పుడు స్టాక్ మార్కెట్ అనేది ఒక ఊహాజనితం, స్పెక్యులేషన్ ఉంటుంది అనమాట. ఒక చిన్న భయం మొదలైతే అది వెంటనే అలా అలా స్ప్రెడ్ అయిపోయి పడిపోతుంది. చిన్న పాజిటివ్ మొదలైతే అది అల్లుకుని అల్లుకుని పాజిటివ్గా మొదలవుతుంది. ఇది స్టాక్ మార్కెట్లో బేరు బుల్లు ఇలా కొన్ని పిలుస్తూ ఉంటారండి. ఆ భాష ఇప్పుడు నేను అంతగా వాడను. ఆ స్టాక్ మార్కెట్ నిన్న అయితే ఇది నెగిటివ్గా అక్కడ రెస్పాండ్ అయింది. స్టాక్ మార్కెట్ నెగిటివ్గా రెస్పాండ్ అయ్యి సండే, యాక్చువల్గా సండే స్టాక్ మార్కెట్ ఉండదు, కానీ భారతదేశ ఇండిపెండెంట్ చరిత్రలో మొట్టమొదటిసారి సండే బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజున బడ్జెట్ ఉంది కాబట్టి సండే కూడా స్టాక్ మార్కెట్లు పనిచేసినాయి. కానీ నేను అందుకే ఒక బ్లాక్ సండే, ఎప్పుడు బ్లాక్ ఫ్రైడేలు బ్లాక్ మండేలు ఉంటాయి స్టాక్ మార్కెట్, బ్లాక్ సండే ఎప్పుడు రాదు, ఎందుకంటే సండే ఎప్పుడు స్టాక్ మార్కెట్ పనిచేయదు కాబట్టి. నిన్న బ్లాక్ సండే అయిపోయింది, ఎందుకంటే బ్లడ్ బ్లాత్ అంటే బ్లీడింగ్ అండి, రక్త ప్రవాహం జరిగిపోయింది అనమాట. ఎందుకంటే మధుపరులది తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల సంపద ఆవిరైపోయిందండి, అంత దారుణంగా ఆవిరైపోయింది. అది ఈ బిఎస్సి సెన్సెక్స్లో మనకేం చూస్తే బిఎస్సి సెన్సెక్స్ మొత్తం రెండు వేల మూడు వందల డెబ్బై పాయింట్లు పడిపోయి సైకలాజికల్ లెవెల్ ఎనభై వేల కంటే తక్కువ డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది పాయింట్ల దగ్గర ముగిసింది. మొత్తం రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పడిపోయిందండి. అది చాలా పెద్ద విషయం అనమాట. అందుకంటే బ్లాక్ సండే అంత క్రాష్ అయిపోయింది అనమాట. తర్వాత నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్ అంటే N S E National Stock Exchange Nifty fifty index కూడా టూ పర్సెంట్ పడిపోయి దాని సైకలాజికల్ లెవెల్ ఇరవై ఐదు వేల కంటే తక్కువగా ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు పాయింట్ల దగ్గర ముగిసిందనమాట. మొత్తం మదుపరుల సంపద తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల కోట్ల ఆవిరైపోయింది. అంత నిన్న అన్ని నష్టాల్లో ముఖ్యంగా ఏ కంపెనీలు అంటే పబ్లిక్ సెక్టార్ బ్యాంకింగ్స్ది ముఖ్యంగా లాస్ అయ్యడం, తర్వాత కొన్ని కంపెనీలు చాలా చాలా లాస్ అవ్వడం జరిగిందనమాట. అసలు ఎందుకు అసలు ఎందుకు స్టాక్ మార్కెట్ అలా నెగిటివ్గా ప్రతిస్పందించింది? బలమైన కారణాలు మూడు కారణాలు ఉన్నాయి. నెంబర్ వన్ ఏంటంటే ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా శ్రీమతి నిర్మలా సీతారామన్ కొన్ని ట్యాక్స్లు పెంచడం జరిగింది. ఏ ట్యాక్స్లు అంటే స్టాక్ మార్కెట్లో మదుపరుల సంపద ప్రొటెక్ట్ చేయడానికి ఒకటి చర్య, రెండు ఊహాజనిత ట్రేడింగ్ అంటారు, దాన్ని స్పెక్యులేషన్ నిరోధించడానికి చేసింది ఒక పెద్ద చర్య ఏంటంటే ఎస్టీటీ, ఇది మూడు రకాల ట్యాక్స్లను పెంచడం జరిగిందనమాట. అందులో ఎస్టీటీ ఏది సెక్యూరిటీ ట్రేడింగ్ ట్యాక్స్ అనేది ఒకటి పెంచడం జరిగింది. అది ఎంత? జీరో పాయింట్ జీరో నుంచి జీరో పాయింట్ జీరో టూ నుండి జీరో పాయింట్ జీరో ఫైవ్ అంటే నూట యాభై శాతం, అంటే చాలా తక్కువ ఉంటుంది. అంటే అది ఎస్టీటీ పెంచడం జరిగిందనమాట, సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ అనేది. దీంతోపాటు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనే ట్యాక్స్ను కూడా జీరో పాయింట్ వన్ నుంచి జీరో పాయింట్ వన్ ఫైవ్ పెంచడం జరిగింది, యాభై శాతం పెంచడం జరిగింది. ఇది ఇది ఇక మూడోది ఏంటంటే స్టాక్ బైబ్యాక్ అంటారన్నమాట. స్టాక్ బైబ్యాక్ అంటే ఈ స్టాక్స్ స్టాక్ సంబంధించిన అంటే డెరివేటివ్స్, డెట్స్ అని, తర్వాత మ్యూచువల్ ఫండ్స్ ఏవైనా కొనేటప్పుడు ఆ కొనేటప్పుడు అమ్మేటప్పుడు స్టాక్ బైబ్యాక్ అంటారన్నమాట. దీన్ని ఒకప్పుడు దాన్ని ఏమంటే డివిడెండ్గా చూసేవారు. ఆ టైంలో లాభాలు వచ్చినా దేని వచ్చినా లాభాలు వస్తే డివిడెండ్గా చూడడం, లాస్ వస్తే దాంట్లోనే చూపించడం అన్నమాట. కానీ ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని మూలధనంగా పరిగణించి దాని మీద ట్యాక్స్ విధించింది. అది ఎంత అంటే ఇరవై రెండు శాతం కార్పొరేట్ ప్రమోటర్స్ మీద, ముప్పై శాతం నాన్ కార్పొరేట్ ప్రమోటర్స్ మీద విధించడం జరిగిందనమాట. అంటే ఏంటి ఇది ఏంటంటే ఒకప్పుడు పన్ను ఎగవేత అక్కడ ఉండేది, ట్యాక్స్ ఎవాజన్ ఉండేది అనమాట ప్రమోటర్స్. దానివల్ల రిటైలర్స్ కంటే వాళ్ళు ఎక్కువ గవర్నమెంట్ చాలా లాస్ అయ్యేదన్నమాట. ఇది షేర్ బైబ్యాక్ కూడా ఇష్టం వచ్చినట్టు అయిపోయేది. ఇప్పుడు అంతా ఎక్కడికక్కడ లెక్కలు అవుతుంది, ఎక్కడికక్కడ గవర్నమెంట్ ఇన్కమ్ పెరుగుతుంది, ట్యాక్స్ ఇన్కమ్ పెరుగుతుంది. తర్వాత షేర్ బైబ్యాక్ ఇష్టం వచ్చినట్టు జరగకపోతే మనకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఉంటారండి, ఎఫ్ఐఐఎస్ వాళ్ళు ఏంటంటే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెడతారు ఫారిన్ నుంచి వచ్చి. వాళ్ళు ఎప్పుడు చిన్న వాలటైల్ వచ్చినా అమ్ముకుని వెంటనే కంట్రీ బయటకు వెళ్ళిపోతారు. వాళ్ళతో చాలా పెద్ద ప్రమాదం, ట్యాక్స్ లేవు. ఇప్పుడు ట్యాక్స్ విధించడం వల్ల కాస్త రెసిస్టెన్స్ వస్తే ఆలోచిస్తారనమాట. అది చాలా మంచిది. అంటే ఈ ట్యాక్స్లు రెండు, అంటే ఎస్టీటీ ట్యాక్స్ పెంచడం కానీ, తర్వాత ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్యాక్స్ పెంచడం కానీ, ఇది స్టాక్ బైబ్యాక్ టైంలో మూలధనంగా పరిగణించి డివిడెండ్ కాకుండా మూలధనంగా పరిగణించి దాని మీద ట్యాక్స్ విధించడం కానీ, ఈ మూడు ట్యాక్స్లు ఏంటంటే ఫైనాన్స్ మినిస్టరు ఇన్కమ్ రావచ్చు, గవర్నమెంట్కి మంచి ఇన్కమ్ వస్తుంది, కానీ అక్కడ ఉద్దేశం what is the real motive, real intention is to protect the small investors అండి. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో మనకేంటంటే కోట్లాది మంది, సుమారు ఇరవై రెండు కోట్ల మంది డీమ్యాట్ అకౌంట్లు ఉన్నాయి భారతదేశంలో, గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు కాదండి, ఇప్పుడు ప్రతి వాళ్ళు విలేజ్ల నుంచి చిన్న చిన్న tier two, tier three cities, north south ఇండియాలో స్టాక్ మార్కెట్లోని ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. ఇరవై రెండు కోట్ల మంది డీమ్యాట్ అకౌంట్ అంటే ఊహించుకోండి, fourth largest stock market trading జరుగుతుంది ఇండియాలో. ఐదు వేల మూడు వందల కంపెనీలు అక్కడ నుంచి ఇన్వెస్ట్మెంట్ తీసుకుంటున్నాయి. కాబట్టి అది చాలా పెద్ద బిజినెస్ యాక్టివిటీ, చాలామందికి ఇన్కమ్ ఆప్షన్ అయిపోయింది. ఇది నిరుద్యోగులు కూడా ఒక ఉద్యోగితను కల్పిస్తుంది అనమాట. మనం చూడొచ్చు యూట్యూబ్లో అవి స్టాక్ మార్కెట్ క్లాసెస్ అని వస్తున్నాయి, చూసుకోండి. కాబట్టి వీళ్ళని ఇన్వెస్టర్ చిన్న చిన్న మదుపరుల నుంచి ఎక్కువ ప్రోత్సహించాలి, కాబట్టి వాళ్ళకి రక్షణ కావాలి. దాని చర్యగా తీసుకుంది అద్భుతమైన ఇంటెన్షన్ అండి. ఇది it's not a bad అనమాట. కానీ మరి అక్కడ మదుపరులు అలా ఉండరు కదా, స్టాక్ మార్కెట్లో స్టాక్ బ్రోకర్లకి వాళ్ళు ట్యాక్స్ అంటే వాళ్ళకి నష్టం కదా, అందుకని వాళ్ళు నెగిటివ్గా ప్రతిస్పందించారు. అందుకే ఈ టాక్స్ లాసెస్. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే వెంటనే ప్రైమ్ మినిస్టర్ అడ్వైజర్, ఏది ఎకనామిక్ కమిటీకి అడ్వైజరు సన్యాల్ ఒకటి చెప్తున్నారు, ఏదో సంజయ్ సన్యాల్ వెంటనే చెప్పారన్నమాట, economic adviser to prime minister of India. ఆయన ఏం చెప్తున్నాడు, ఈ బ్లీడింగ్ అనేది తాత్కాలికమే, this volatility in the stock market, Indian stock market is a temporary, but it will be it will may not continue long time, అంటే ఇది దీర్ఘకాలికంగా ఉండదు అని చెప్తున్నారు. మరి నిన్న స్టాక్ మార్కెట్ క్రాష్ అయింది, మరి ఈ రోజు ఉదయం ఎలాగండి వంద పాయింట్లు వంద పాయింట్లు లాస్ అయినాయి. అంటే బిఎస్సి ఎన్ఎస్సిలో వంద పాయింట్లు ఫస్ట్ డౌన్ అయినా వెంటనే మళ్ళీ పెరగడం మొదలైంది. ప్రస్తుతానికి చెప్తున్నాను నేను ఇప్పటికి, అంటే ఈరోజు సర్దుకుంది అని చెప్పవచ్చు. ఆయన ఏం చెప్తున్నారు, అసలు the best ఈ ఈ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు యూనియన్ గవర్నమెంట్ బడ్జెట్ అనేది, యూనియన్ బడ్జెట్ అనేది చాలా మోడీ యొక్క బోల్డ్ బడ్జెట్, ఏదైతే ప్రజాకర్ష పథకాలు లేవు, అద్భుతమైన బడ్జెట్. ఎందుకంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ క్యాపెక్స్ పెంచడం జరిగింది, eleven point two lakh crores నుంచి twelve point two two lakh క్రోర్స్కి పెంచడం జరిగింది. ఈ మూలధన వ్యయం వల్ల మార్కెట్ ఇండియాలో ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుందన్నమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటికి చాలా అద్భుతం జరుగుతుంది, దానికి అది స్టాక్ మార్కెట్కే లాభం దీర్ఘకాలంగా. కాబట్టి అది పాజిటివ్ ట్రెండ్ ఉంది, కాబట్టి అంత ఈజీగా పడిపోదని చెప్తుంది. రెండు, ఫిస్కల్ డెఫిషిట్ ఫోర్ పాయింట్ ఫోర్కి తగ్గించి ఫోర్ పాయింట్ త్రీ కూడా తగ్గిస్తాను నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో అని ఆవిడ చెప్పింది. ఇది చాలా పెద్ద పరిణామం, గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశాల్లో కూడా ఫిస్కల్ డెఫిషిట్ అలా అదుపులో లేదు. ఫిస్కల్ ప్రుడెన్స్ అంటారన్నమాట, అద్భుతమైన పొదుపు, అద్భుతమైన మేనేజ్మెంట్ అనేది జరుగుతుంది Indian economy, the best of the best. ఇది నేను ఇండియాలో ఒక విషయంలో చెప్పడం అదే, ఇండియన్ International Monetary Fund, World Bank ఈ విషయం మీద మాట్లాడుతుంది, ఇండియాలో ఫిస్కల్ ప్రూడెన్స్ వండర్ఫుల్ ఉందని. తర్వాత ఈ రెండు వేల ముప్పై నాటికి ఈ G D P debt to G D P rate యాభై శాతానికి కంటే తక్కువ వస్తుందండి. చూడండి, డెట్ ప్రపంచంలో అమెరికాకి పెరిగిపోయినాయి, తర్వాత ప్రతి దేశానికి డెట్ పెరిగిపోయింది, అప్పులు పెరిగిపోయినాయి చాలా జీడిపి కంటే. కానీ భారతదేశంలో జీడిపికి ఫిఫ్టీ పర్సెంట్ దగ్గరలో దాని దగ్గరకు తీసుకొచ్చే చర్యలు ఈ బడ్జెట్లో ఉన్నాయి. తర్వాత ఈ బడ్జెట్ అమృత్ కాల్ బడ్జెట్, పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి ఇండియాని డెవలప్డ్ కంట్రీ చేయాలనే ఒక దీర్ఘకాలిక లక్ష్యంతో చర్యలు తీసుకున్నారు. కానీ ప్రజాకర్షక పథకాలు ఏమీ లేవు. కాబట్టి ఇది it's a bold budget, it's a beautiful budget. ఎక్కడికక్కడ మూలధనం, తర్వాత future industrial four point zero పెంచడం, వ్యవసాయానికి ఇవి లోన్లు ఇవ్వడం, తర్వాత ట్యాక్స్ కన్సెషన్, IT code ఏది ప్రత్యక్ష పరోక్ష పన్నులు రెండు చర్యలు తీసుకోవడం, ఎన్నో పన్నుల్లో మినహాయింపులు ఇవ్వడం, డీక్రిమినలైజేషన్ ఉండడం, ముఖ్యంగా ఇన్ఫ్రా ఎంఎస్ఎంఈలకి ఇవ్వడం, తర్వాత అన్ని అంటే అన్ని రంగాల్లో ఒక ఉత్తేజితం రెజ్యువనేషన్ తేవడానికి తీసుకొచ్చిన బడ్జెట్. కాబట్టి స్టాక్ మార్కెట్ దీన్ని గుర్తిస్తుంది. వెంటనే అది పాజిటివ్గా ఉంది కాబట్టి, ఎక్కువ బడ్జెట్ పాజిటివ్ బోల్డ్ బడ్జెట్ కాబట్టి వెంటనే అటువైపు వెళుతుంది. కాబట్టి సెన్సెక్స్ సర్దుకుంటుంది, ఎన్ఎస్సి బిఎస్సిలు సర్దుకుని మళ్ళీ రెస్పాండ్ అవుతాయి అన్నారు. కానీ ఇండియన్ గవర్నమెంట్ ఈ ప్రాంప్ట్ రెస్పాన్స్ అంటే స్టాక్ మార్కెట్ క్రాష్ అవ్వడం అంటే ఆవిడ బడ్జెట్ ప్రసంగం ముగించే లోపే స్టాక్ మార్కెట్ కొలాప్స్ అవ్వడం, క్రాష్ అవ్వడం స్టార్ట్ అయిపోయిందండి వెంటనే. అందుకనే ఆవిడ ఈవినింగ్ పాటు పోస్ట్ బడ్జెట్ అంటే బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజున ప్రెస్ కాన్ఫరెన్స్ చాలా లేటుగా మొదలు పెడతారు. కానీ ఆవిడ వెంటనే మొదలుపెట్టి గవర్నమెంట్ వెంటనే చర్యలు తీసుకుని ఆ నెగిటివ్ సెంటిమెంట్ని ఉన్నదాన్ని వాస్తవం అని చెప్పి పాజిటివ్గా మార్చడం అనే చర్య అద్భుతం. అందుకని ఈరోజు వెంటనే స్టాక్ మార్కెట్ కొంచెం పాజిటివ్ ట్రెండ్లో మొదలైంది. దీనివల్ల ఎటువంటి మదుపరుల సంపద ఈరోజు చాలా వరకు రికవర్ అయ్యే అవకాశాలు మనకు పుష్కలంగా కనిపిస్తున్నాయి.